పొద్దుగూకుల సీరియల్ చూసి, పొద్దుగూకుల సినిమాలు చూసి, పొద్దుగూకుల లోక సంబంధ వార్తలను చూసి ప్రార్థన చేస్తే ఒకడు అన్నాడు, అన్న అసలు ఏకాగ్రత ఉండలేదన్నా ప్రార్థన చేస్తే నాకు ఎప్పుడు ఏమేమో గుర్తొస్తాయంటే అన్నాను. నువ్వు పద్దాక టీవీ చూస్తావని అడిగానా? చూస్తానన్నాడు. అంతే అన్న. దినమంతా ఏదో ఒక దృశ్యాన్ని చూస్తూ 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 గడిపిన తర్వాత మరి మోకరించినప్పుడు చూసిన దృశ్యాల్లో ఏదో ఒకటి కనపడదా కళ్ళల్లో? సింపుల్ సొల్యూషను, దినమంతా బైబిల్ చదువుతూనే గడిపామనుకో, వాక్యాలు ప్రసంగాలు ఆరాధనలు ఇలాంటివి చూస్తూ వచ్చావనుకో, నువ్వు మోకరిస్తే నీకు అదే దర్శనం ఉంటుందిగా కళ్ళల్లో, నీకు అది ఇంకెంత మేలైద్దిగా నీ ప్రార్థన జీవితంలో. ఒక మంచి, ఇప్పుడు రేనాడు భాగ్య ప్రసంగం విన్నావు, మంచి ఫైర్ అన్నమాట. నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు అది గుర్తొస్తే నీకు ఇంకా మండు మంట ప్రార్థనలో. ఒక హైలీ అనాయింటెడ్ వర్షిప్ VCD పెట్టుకొని చూస్తున్నావు అనుకో, వీడియో ప్లే చేస్తున్నావు అనుకో, అలా చూసి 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 ప్రార్థన చేసుకుంటే నీకు ఆ కృప కావాలి, నీకు అభిషేకం కావాలని కలుగుద్ది ఆశ ప్రార్థనలో.
ప్రార్థన ఎలా చేయకూడదు అనండి. ఈ రెండు ముక్కలు మీకు చెప్తాను ఈ పూటకి. రాబోయే వారాల్లో ప్రభు చిత్తం కొన్ని మాదిరికర ప్రార్థనలు, కొన్ని ప్రార్థన అనుభవాలు, కొన్ని ప్రార్థనా శిఖరాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రభు మనల్ని ప్రార్థనా కొండలెక్కించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది ఆసక్తిగా ఉన్నారు బిడ్డలారా? ఇక్కడ బలపడాల్సింది మీ మోకాళ్ళు బలపడాలి. ఆమేన్. మనం ఉన్నతమైన శిఖరాలు ఎక్కాలి. ఒకటే టార్గెట్ చెప్తాను, ప్రార్థనలో మోకరిస్తే శరీరం ఎక్కడుంది కానీ యోహానికి అతని ఆత్మ పరలోకంలో సంచారం చేస్తున్నాడు. అది ప్రార్థన జీవితం అంటే. చూసిన వాళ్ళు పాపం పెద్ద ఆయన కదా, 85 years దగ్గరికి వచ్చేసాడు, పాపం కోమలకి వెళ్ళిపోయాడు, స్పృహ పడిపోయాడు, బేహోష్ హోగయ్యా పాపం అనుకున్నారు జనం. కానీ అక్కడ జరిగింది ఏంటి తెలుసా? అతడు ఆత్మవశుడై, అతడు పరవశుడై మహిమలో సంచరిస్తున్నాడు. దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రార్థనలో మనం ఎక్కాల్సిన కొండలు చాలా ఉన్నాయి. ప్రభు చిత్తమైతే ముందున్న సమయంలో మనం మాట్లాడదాం, కానీ ఇప్పుడు సింపుల్గా చిన్నగా చెప్తాను. ప్రార్థన ఎలా చేయకూడదు ఓ 4 మాటలు చెప్తాను. ప్రార్థన ఎలా చేయాలి ఓ 4 మాటలు చెప్తాను. చాలా సండే స్కూల్ పాఠం ఇది, అయినా తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది, తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ఎలా చేయకూడదు? యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం, కీర్తన 66:18, ఈ రెండు చదివి పెట్టండి.
దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము.
ఇప్పుడు కీర్తన 66:18. తెలివైన వారు ఒకరు ఒక వచనం, ఇంకోళ్ళు ఇంకొక వచనం తీయాలి. అందరు పొలోమని ఒకటే తీస్తే ఏమిటది?
నా హృదయములో నేను పాపమును లక్ష్యము
దేవునికి స్తోత్రం కలుగునగా. కాలక్రమంగా వాల్యూమ్ తగ్గిపోయింది ఏమిటి నాన్న? నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి. కొత్త నిబంధనలో మరీ ఘాటుగా చెప్పేశాడు, దేవుడు పాపముల మనవి ఆలకించడు. అప్పుడు పాపి ప్రార్థన చేయాలంటే ఏం చేయాలి? నా పాపాన్ని క్షమించమని చేయాలి. ఆ అప్లికేషన్ పక్కన పెట్టి, నువ్వు ప్రేమగల దేవుడు అయితే, కృపగల వాడవైతే, ప్రార్థనలు ఆలకించేవాడవైతే ఈ కార్యం చేసి పెట్టు, నిన్ను పక్కన పెట్టు. త్రాహిమా అని రావాలి నువ్వు, అంతే తప్ప ఎవడో బావి దగ్గరికి పోయి అన్నాడట, నువ్వే కనుక బావి అయితే నీలో ఉన్న నీళ్లు కనుక నీటికి దాహం తీర్చే శక్తి కనుక ఉంటే వచ్చి నా నోట్లో పడాలి, లేకపోతే నా నమ్మను, నమ్మకపోతే మానే. నూతుకొచ్చిన లాస్ ఏమిటి అమాయకుడా? పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఎలా చేయకూడదు ప్రార్థన? పాపము నీలో పెట్టుకుని ప్రార్థన చేయకూడదు. పాపము మీద లక్ష్యముంచి నువ్వు చేయకూడదు. నువ్వు పాపం మీద లక్ష్యముంచి చేయకూడదు. పాపం మీద లక్ష్యం ఉంచకూడదు. పాపం మీద అంటే ఇప్పుడు అక్కడ పాయింట్ ఏంటి? నువ్వు డైరెక్ట్గా పాపం చేసేయటం కాదు, పాపం మీద లక్ష్యం కూడా ఉండకూడదు. లక్ష్యం అంటే కొంచెం ఇంట్రెస్ట్, కొంచెం మనసు. మద్యపానం అలవాటు లేదు, కానీ అందరు కూర్చొని మద్యపానం దాన్ని బిర్యానీ తింటే భలే ఎంజాయ్ చేస్తున్నారే అనిపించింది అనుకో, నీ దగ్గర హెలిప్యాడ్ ఉన్నట్టు ఇప్పటికే హెలికాప్టర్ వచ్చుద్ది. నువ్వు ఏ అమ్మాయితోనో ఏ అబ్బాయితోనో ప్రేమలో పడలేదు, ఆ పాపిష్టి వ్యవహారం నీకు లేదు, కానీ ప్రేమికులు వాళ్ళు చూసినప్పుడు నీ ముఖాన్ని చిరునవ్వు వస్తుంది, భలే ఉన్నారే. వాళ్ళు కొద్దో గొప్ప ఉపకారం చేయాలనిపిస్తుంది, వాళ్ళకి ఏదైనా అవసరం పడితే సహాయం చేయాలనిపిస్తుంది. అంటే నేను అర్థం ఏంటి? వీడు ఏ క్లాస్ అని హెలిప్యాడ్ కట్టేసి ఉన్నాడు, ఎప్పుడొకప్పుడు హెలిప్యాడ్ వచ్చేది దగ్గరికి. నీ దగ్గర లేని పాపమే కాదు, ఆ పాపం పట్ల నీకు ఇష్టం కూడా ఉండకూడదుగా. అందుకనే యెహోవా యందు భయభక్తులు కన్నికు ఉంటే ఏంటి? 8:13 సామెతల గ్రంథములు అంటాడు, చెడుతనమును అసహ్యించుకునుటయే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాం. అంటే చెడుతనమును మానేయటం కాదు, అసహ్యం రావాలి దాని మీద. ఇప్పుడు అసహ్యం అంటే అది ఎవరి దగ్గర ఉన్న అసహ్యమే. డాక్టర్ గారు చెప్పారు కాబట్టి సిగరెట్ మానేసి, కానీ లేకపోతే నాకు చాలా ప్రాణం ఉండవు అంటే ఆడు చెడుతనాన్ని మానేసాడు, కానీ అసహించుకోవాలి, దాని మీద అభిమానం ఉంది వాడికి. కొంతమంది మారిన తర్వాత చెప్పే సాక్ష్యాలు వాడి పాపం విషయంలో పశ్చాత్తాపడుతున్నట్టు ఉండదు, దాన్ని ఎంజాయ్ చేసినట్టు చెప్తే సాక్ష్యాలు. అప్పుడు అసలు అయ్యి బాబోయ్ అంటే నువ్వు ఆ పాపం విషయంలో పశ్చాత్తాపడుతున్నావు, సంతోషపడుతున్నావు నువ్వు?
నువ్వు పాపము చెయ్యవసరం లేదు, పాపం మీద లక్ష్యం ఉంచితే దేవుని ప్రార్థన వినడు. నీ లక్ష్యం దేవుని మీద ఉండాలా, నీ మనసు దేవుని మీద ఉండాలా, నీ మనసు పరిశుద్ధత మీద ఉండాలా, నీ మనసు దైవిక విషయాల మీద ఉండాలా, నీ మనసు వాక్యం మీద ఉండాలా, నీ మనసు దేవుని మందిరం మీద ఉండాలా, దేవుని సేవ మీద ఉండాలా, దేవుని రాజ్యం మీద ఉండాలా. నువ్వు వాటి మీద లక్ష్యం ఉంచినప్పుడు నువ్వు ప్రార్థన చేసినా నీ ప్రార్థన వినబడదు. ఎలా ప్రార్థన చేయకూడదు? నెంబర్ 1, పాపం మీద లక్ష్యం ఉంచి పాపములో ఉండి ప్రార్థన చేయకూడదు. రెండవది మార్కు 11:25. చురుగ్గా కదలాలి. మార్కు 11:25.
మీకు ఒకని మీద విరోధమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి.
ఎందుకని చాలా మంది అంటారు, నాకేమీ లేదు సార్ అంటే రమ్మనండి, భలే వరే, నాకు అట్లాంటిది ఏం లేదు, I'm ready అంటే వీడి ఉద్దేశం ఏంటి అలా చెప్పడంలో, ఆడు వచ్చి కాలు పట్టేసుకోవాలా, కాలు పట్టేసుకొని తప్పైపోయిందండి ఇంకా అలా ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినాను అంటే అప్పుడు ఒక రేంజ్లో కాసేపు వాడికి ఏదో పోజు కొట్టి సర్లే బా అంటాడు అన్నమాట. కానీ వాక్యం ఏంటది, నీకు ఎవరి మీద విరోధం కలిగితే నిలబడి ప్రార్థన చేసే ప్రతిసారి ప్రభువాన్ని మనస్ఫూర్తి క్షమిస్తున్నానయ్యా అని ప్రభుతో చెప్పాలి నువ్వు. అంత సింపుల్ వ్యవహారం కాదు ఇది. ఏదోలే పోనీ వదిలేసానులే పో అని వాడి దగ్గర పెద్ద దర్జాగా దర్పంగా మాట్లాడడం కాదు నాయనా. మత్తయి సువార్త 7లో చెప్పింది అదే కదా. బలిపీఠం దగ్గర అర్పణ వదిలేసి ఆయన దగ్గరికి వెళ్ళి సమాధాన పడి రావాలి నువ్వు. అంటే నెంబర్ 1, ఎలా చేయకూడదు ప్రార్థన? పాపం మీద లక్ష్యం ఉంచి ప్రార్థన. 2, అసమాధానమును కలిగి ప్రార్థన. 3, 11:23 మార్కు సువార్త, అక్కడే పై వచనమే.
ఎవడైనను కొండను చూచి, నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడదని చెప్పి తన మనసులో సందేహంతో.
అది మనస్సులో సందేహం ఉండి ప్రార్థన చేయకూడదు. ప్రార్థన ఎలా చేయకూడదో చెప్తున్నాడు మీకు నేను. ఒకటి, పాపం పెట్టుకొని ప్రార్థన చేయకూడదు. యెహోషువ లాంటి గొప్ప దేవుడు ప్రార్థన చేస్తేనే ఏ తీవయ్యా అన్నాడు దేవుడు. ఎందుకని? యెహోషువ అంటే ఇష్టం లేకనా? యెహోషువను అంగీకరించనా? కాదు. గుడారములో పాపం పెట్టుకుని నన్నెందుకు ప్రార్థన చేస్తున్నావు? నీ వేళ నీ ముఖము నేల మోపి ఉన్నావు, పోయి చూసుకో, గుడారంలో పాపం ఉంది. గుడారం అంటే శరీరమే. ఈ గుడారములో పాపం ఉండగా, శపితమంది దాచి ఉండగా చూడకూడదని చూసావు.
దాని ఇంటి దాకా తెచ్చావు, దాని గుండెల్లో పెట్టుకున్నావు, దాన్ని కప్పెట్టి ఎప్పుడు మామూలుగా వచ్చి సైన్యంలో కదుపుతుంది, యెహోవా మహిమ పొందునుగాక, ఆయన ఏలుతున్నాడు. ఎక్కడ ఏలనెత్తున్నావురా నువ్వు? గుడారంలో ఏం పెట్టావు? యెహోషువ లాంటి దైవజనుడు కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తున్నాడు, అయ్యా నా బిడ్డలకి ఎందుకు విజయం రావట్లేదయ్యా, ఎందుకయ్యా నా బిడ్డలకి కష్టమయ్యా అని ఏడుస్తుంటే అంటాడు, నీ వేళ నీ ముఖము నేల మోపి ఉన్నావు, గుడారంలో పాపం ఉందని చూసుకోవయ్యా మొదట. అప్పుడు వచ్చింది యెహోషువకు రోషం అండి. చీట్లు వేసాడు, ఒక గోత్రం వచ్చింది. ఆ గోత్రం మీద మళ్ళీ చీట్లు వేస్తే ఒకటి పేరు వచ్చింది. ఆయన్ని పట్టుకుని ఏరా అంటే, అన్నయ్య చూశాను, అన్నయ్య తెచ్చాను, అన్నయ్య దాచానని అన్నాడు. నీవెందుకు మా మీదకి ఎంత కీడు తెచ్చేవరని ఆడు సచ్చేదాకా రాళ్ళతో కొడుతున్నాడు. గుడారంలో పాపం ఉండగా ప్రార్థన చేయడం. రెండోది అసమాధానం ఉండగా ప్రార్థన. మూడు అవిశ్వాసం, సందేహం ఉంటే ప్రార్థన. ప్రార్థన ఎలా చేయకూడదు? పాపం ఉండగా ప్రార్థన ఎలా చేయకూడదు? అసమాధానం ఉండగా ప్రార్థన ఎలా చేయకూడదు? అవిశ్వాసం ఉండగా. మరొక మాట, ప్రార్థన ఎలా చేయాలి? బహుశా it's 18th chapter I think. Let me see for you. మత్తయి సువార్త జస్ట్ మినిట్, క్షమించండి, లూకా 18:1, లూకా 18:1.
వారు విసుగక నిత్యము ప్రార్థన
ఎలా చేయాలి ప్రార్థన? ప్రార్థనలో విసుగు రాకూడదండి మనకి. విసుగు చిరాకు వచ్చేసి ప్రార్థన సెట్ అవ్వదు. దానికి ప్రబలమైన నిదర్శనం ఏమిటి? మత్తయి సువార్త 15వ అధ్యాయంలో కనాను స్త్రీ చేసిన ప్రార్థన. తూరు సీదోనుల ప్రాంతముల గుండా యేసు ప్రభు ప్రయాణం చేయుచుండగా సురేఫెనిక వంశానికి చెందిన కనాను స్త్రీ ఒకటి తన కుమార్తెకు దయ్యము పట్టిందని కరుణించమని దావీదు కుమారుడు యేసు అంటూ వెంటబడి రారా? ప్రభు ప్రార్థన విననట్లుగా ఆమె విశ్వాసాన్ని పరీక్షించాడుగా. కాసేపటి తర్వాత మళ్ళీ వెనకబడుతూ ఉంటే ప్రభు ఏమన్నాడమ్మా, ఇశ్రాయేలీలలో నశించిన వారి యొద్దకే కానీ మీ దగ్గరికి రాలేదు నేను. మొదటేమో అసలు ప్రార్థన జవాబు ఇవ్వలేదు, ఎంత వెంటబడుతున్నా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఏమో మీకు ఎలాంటి సహాయం చేయను వెళ్ళిపోండి అని నిర్ద్వందంగా ఖండించినట్టు చెప్పేశాడు. అయినా వెంటబడతా ఉంది. ఈసారి అన్నాడు, ఏమ్మా చెప్తే అర్థం కాదు నీకు, ఎవడైనా పిల్లల రొట్టెలు కుక్క పిల్లలకి వేస్తాడా? చెప్తే అర్థం చేసుకోవాలంటే ఎలా అన్నాడు. అంటే అవును, కుక్క పిల్ల అన్నట్టేగా. ఎంత గాయం అయిపోవాలి మనసు.
అక్కడ ఉన్న పాఠం అర్థం చేసుకోలేదు. ఆమంటది, అవునయ్యా నేను కుక్క పిల్లనైతే ఉండొచ్చు కానీ కక్కిన దానికి తిరిగే కుక్కన కాదు, యజమాని బల్ల మీద నుండి పడి రొట్టె ముక్కలు మాత్రమే తింటాను నేను అంటే, ఆయన చుట్టూ ఉన్నవారు ఈ బ్యాచ్ 12 మందే. వాళ్ళని చూసి మీలో ఎవరికైనా ఇంత ఉందట విశ్వాసం, ఆశ్చర్యపోయాడు ప్రభువారు. ఇప్పుడు ఆ టాపిక్ లో ప్రభు హైలైట్ చేసింది ఏంటి? విసుగక ప్రార్థన చేయటం అనే దాని గురించి. వ్యతిరేక పరిస్థితులు వచ్చినా, నీవు తగ్గించబడుతున్నట్టుగా అవమానకర పరిస్థితులు వచ్చినా ప్రార్థన మానొద్దు, విసుగక చెయ్యని చెబితే ఆ పాఠం బుర్రకెక్కించుకొని ముద్దబ్బాయిలు కొందరు, ఆయన కుక్క పిల్లలు అన్నాడు, అవమానపరిచాడు, అలాంటి వాడికి ప్రార్థన చేయొద్దు. అక్కడ అంశం ఏమున్నానా? ఒక బలాఢ్యుడు ఉన్నాడు, అతను చనిపోయాడు. ఇంకొక బలహీనుడు ఉన్నాడు, వాడు బ్రతుకున్నాడు. చనిపోయిన బలాఢ్యుడి కంటే బ్రతుకున్న బలహీనుడు మేలు కదా, ఏ చిన్న కార్యం కూడా ఉపయోగపడతాడు కదా. ఆ పాఠం చెప్పడానికి ప్రసంగిలో సాదృశ్య రూపంలో ఏమన్నాడు మేధావి? చచ్చిన సింహము కంటికే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా అన్నాడు. నన్ను కుక్క అంటావా, నన్ను కుక్క అంటావా అని నువ్వు బాధపడిపోతే ఎలాగా? సింహము స్థాయి కుక్క స్థాయి వ్యత్యాసం అర్థం అవ్వాలి. అంత పెద్ద సింహమైనా చనిపోయింది, నువ్వు చిన్న జీవైనా బ్రతికున్నావు, నీకు అవకాశంలో నువ్వు వేదన చేస్తావు. ఏదో తప్పు పట్టాలన్న ప్రయత్నం తప్ప తుప్పు వదిలించుకునే ప్రయత్నం ఏది మన దగ్గర మంచి విధానం కాదండి. ప్రభు అన్నాడు విసుగక చేయాలి. ప్రార్థనలు ఏముండకూడదండి చెప్పండి? ప్రార్థన జవాబు రాకపోతే, వ్యతిరేక జవాబు వస్తే, అసలు ఇలా ప్రార్థనలు కొనసాగుతున్న మనకు కొన్ని అవమానాలు ఎదురైతే, జవాబు రాకపోయినా ప్రార్థన చేయాలి, వ్యతిరేక జవాబులు వచ్చినా ప్రార్థన చేయాలి. ఇంత నమ్మకంగా వెళ్తున్న కొన్ని ఎదురు దెబ్బలు అవమానాలు వచ్చినా మనం ప్రార్థన విసుగక. ప్రార్థనలు ఏముండకూడదు? నెంబర్ 1 పాపము, నెంబర్ 2 అవిశ్వాసం, అసమాధానం, విసుగు ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత ప్రార్థన ఎలాగో చేయకూడదు. మత్తయి సువార్త 26:40.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా?
ఎలా చేయకూడదు ప్రార్థన? ఎలా చేయకూడదు ప్రార్థన? అది అది కొంతమంది ప్రార్థన వాళ్ళు ఎవరండి? అపోస్తలులండి, చిన్నోళ్ళు కాదు సార్. సర్వసంగ పరిత్యాగం చేశారు, అన్నీ వదిలేశారు. కుటుంబము, వ్యాపారము, వృత్తి, వలలు అన్నీ వదిలేశారు, కానీ నిద్రను వదులుతలేదు. దేవుని స్తోత్రం.
పామల్లన్నీ వదిలేశారు, ఏం వదులుతలేదు చెప్పండి? తాగుబోతాడా? కాదు. తిరిగిపోతా? కాదు. ఏమన్నా పొరపాట్లోనియా? లేవు. కానీ ఏం చేస్తాడు? జాగ్రత్త నిద్రపోతాడు. పాత్ర కడగలేదా? కడిగాం. పాత్ర కన్నం పడిందా? లేదు. కొలాలు నీళ్ళు వస్తలేదా? వస్తున్నాయి. మరి ఎందుకు నింటలేదు? బోర్లేసాడు. ఇంకది కష్టం ఇంకా. అందుకనే చాలా సంవత్సరాల క్రితం మాసపత్రిక సత్యవేద సారం అనే మన మాసపత్రిక కవిత రాస్తూ ఏమన్నా రాశాడంటే, అది రూపాంతర కొండ అయినా గెత్సెమనే తోట అయినా మనం ఖాయంగా చేసేది నిద్రపోవడమేగా అని రాశాను ఒక కవిత. రూపాంతర కొండ మీద తీసుకెళ్తే అక్కడ పట్టుకుని పోయి, ఈ గెత్సెమనే తోట తీసుకెళ్తే ఈ సోటు మారిన మన డిపార్ట్మెంట్ అదేగా. నిద్ర ఎట్లా ఉంటుందో తెలిసిన పూర్వకాలం పెద్దలు చెప్పేవారు కథ, కథ ఇది నిజం కాదు, కథ చెప్పేవాళ్ళు అలాగా. రామాయణం అంటే సామాన్యం కాదు, భుజాలు నొప్పి అన్నాడట ఒకడు. ఏమిటాడే బాధ అంటే, పల్లెటూరులో సరదాగా రామాయణ కథా కాలక్షేపాలు ఏర్పాటు చేస్తారు కదా, అలా ఏర్పాటు చేసినప్పుడు అందరూ వచ్చారు, ఇంట్లో పర్మిషన్ ఇవ్వలేదు, హోంవర్క్స్ లేటుగా పూర్తి చేశాడు, మొత్తానికి కథ సగం స్టార్ట్ అయ్యి వచ్చాడు పిల్లోడు. క్షమించండి, పిల్లోడు కాదు పెద్ద ఆయనే, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళాలని కథకి. పిల్లలు ఉన్నారమ్మాయి, నువ్వు ఇంటి దగ్గర నుండి ఇల్లు వస్తానని. ఇలాంటి కథకుడు మళ్ళీ రాడండి, నేను వస్తానండి, చాలా చక్కగా చెవులు అమృతం పోసినట్టు ఉంటుందట, నేను వింటానండి అంటే, మరి పెద్దోడు పురుషుడు కదా, గద్దించుండి పెట్ట. అయితే భార్య అని ఒక షరతు పెట్టిందట, సరే నువ్వు శ్రద్ధగా విని రామాయణం అంతా నాకు ఇంటికి వచ్చే చెప్పాలి, అలా అయితే నిన్ను వదులుతలేదా నేను కూడా చేస్తానంటే, ఈ ఇంటి దగ్గర పురుషుడు కదా, గద్దించుండి పెట్ట. అయితే భార్య అని ఒక షరతు పెట్టిందట, సరే నువ్వు శ్రద్ధగా విని రామాయణం అంతా నాకు ఇంటికి వచ్చే చెప్పాలి, అలా అయితే నిన్ను వదులుతలేదా నేను కూడా చేస్తానంటే, ఈ ఇంటి దగ్గర ఉండటం కావాలి ఇప్పుడు. ఓకే చెప్తానులే కూర్చో నువ్వు అన్నాడు. వీడు ఒక్కడే వెళ్ళాడు, పొలం వెళ్ళాడు, కష్టపడి పని చేసుకుని వచ్చాడు, వెన్నీళ్ళు స్నానం చేశాడు, వేడి వేడి ఆనందం అన్నాడు, కథకు వచ్చాడు. చూస్తే ఎక్కడ చూడలే, ఎవరు ఎవరి దగ్గర కూర్చోవా అన్నారు. ఎక్కడ నుంచో వెనకాల ఇబ్బంది పడుతున్నాడు, ఎక్కడ నుంచో బాబా కూర్చో అంటున్నారు. అలా జరిగి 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 ఒకటి దగ్గరికి వస్తాడు మాత్రం ఏమంటలేదంట, ఈడెంత మంచోడు అని చూస్తే నిద్రపోతున్నాడు. హలో హలో కొట్టాడు, సుఖం లేదు. ఎక్కడ చూడ ఆడు భుజాల మీదకి వెళ్ళి కూర్చున్నాడు. ఆడు కదిపినా కుదిపినా లెగుతలేదు, ఆడు భుజాలు ఎక్కువ కూర్చున్నాడు, కథ అంతా అయిపోయింది, ఆమె అన్నాడు, వీడు పారిపోయాడు. అందరూ వెళ్ళిపోతున్నా వీడు లెక్కట్లేదు. ఒకటి బలవంతంగా లేపారు, కథ అయిపోయింది పదరా అంటే అయిపోయిందా అని లెగితే భుజాలు అసలు కదులుతలేదంట. అబ్బాబోయ్ అలా కష్టపడి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత అలా ఆవిడ ఎదురు చూస్తుంది, ఏం చెప్పాలి, ఏమండి రామాయణం మొదలు కొంచెం చెప్పండి అండి. ఊరుకో, ఏం చెప్పడం, రామాయణం అంటే సామాన్యమా, భుజాలు నొప్పి, నీకేం చెప్పమంటావు? ఇప్పుడు రామాయణం విన్నందుకు వాడికి భుజాలు నొప్పి వచ్చినాయా? నిద్రపోతే వాడు మీదే కూర్చున్నాడు. కొంతమంది ఎంత ఉద్యోగ కూటానికి వెళ్ళు, ఎంత ఉపవాస ప్రార్థనకి వెళ్ళు, కన్ను రెప్పల మీద కేజీ రాయి పెట్టుకుంటాడు. సెంటరింగ్ కర్రలాంటి పెట్టినా ఆగదు కన్ను, పడిపోతూ ఉంటాడు, నిద్ర ఓడోడో. చెప్పండి, ప్రార్థనలు ఏముండకూడదు చెప్పండి? మెలకువ కలిగిన వాళ్ళుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి మంచిగా. పాపముండగా ప్రార్థన, అసమాధానముతో, అవిశ్వాసముతో, ఇంకా విసుగుతో, నెక్స్ట్ నిద్రతో. ఇంకొక ప్రార్థన, ప్రార్థన గురి తప్పకూడదు అనండి, చాలా ఇంపార్టెంట్. గురి వదలకూడదు. మొర్దెకై అనండి, అనండి. చట్టము మార్చబడాలని కదా రాజవస్త్రములు తీసివేసి గోనె బట్ట కట్టుకొని బూడిద పోసుకొని రాజమార్గములో పడి గుమ్మములో పడి ఏడుస్తున్నాడు కదా. అతని దైన్య స్థితిని చూసి ఎస్తేరు మహారాణి కృతజ్ఞత కలిగి మా ఆత్మీయ తండ్రి నా తండ్రి అయిపోయాడే అని ఖరీదైన రాజబట్టలు పంపించి రాజవస్త్రాలు పంపిస్తే, నా కుమార్తె రాణి అని నన్ను మర్చిపోలే చూసావా, నా బిడ్డ పంపింది బట్టలు, అమ్మో నా కూతురు నా కూతురు అని సంతపడిపోయి ముద్దెట్టేసుకొని పక్కనెట్టేసుకొని మళ్ళీ సోత్రం సోత్రం అన్నాడా? తీసుకెళ్ళి నేలకేసి కొట్టాడు అంతే. ఎవరికి కావాలని గిఫ్ట్లో నీ బట్టలు? ఈ సమయమందు మౌనం కంటే నీవు నింటి వారు నాశనం అయిపోతారు కాబట్టి ఇందు నిమిత్తం రానివేమో జాగ్రత్తగా చూసుకో. బాబు నేను గిఫ్ట్ పంపిస్తే మీరు తిడతారండి పాస్టర్ గారు. నేను చట్టం మారాలని ప్రార్థన చేస్తున్నాను, నువ్వు గిఫ్ట్లు ఇచ్చి నన్ను డైవర్ట్ చేయలేవు. నువ్వేమి ఇచ్చినా ఒప్పుకో, నువ్వు చట్టం మారాలి ముందు పక్కన పడేయ్. ప్రార్థన చేస్తున్నప్పుడు నిన్ను డైవర్ట్ చేసే విషయాలు కొన్ని వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. యేసుప్రభు 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే ఈ లోకమును సంపాదించడం కొరకే కదా, జనమును కొట్ట, అందుకోసమే కదా నువ్వు ఇంత ప్రార్థన చేస్తున్నావు. నాకు దండం పెట్టే ఇచ్చేస్తాను మొత్తం. ఎందుకయ్యా అంత కష్టపడతావు? నాకు దండం పెట్టు మొత్తం నీకు ఇచ్చేస్తాను. ఎంత మంచి ఆఫర్ పెట్టినట్టు కనపడుతున్నాడు వాడు. కానీ ఎంత ప్రమాదం. నేను అనేకుల పాప విమోచన క్రయధనముగా రక్తము చిందించుటకు వచ్చాను. మరణం యొక్క పాతాళ యొక్క తాళపు చెవులు తీసుకురావడానికి వచ్చాను. పరలోక రాజ్యానికి నా శరీరమును చీల్చి ఒక నూతన మార్గం వేయటానికి వచ్చాను. నీకు దండం పెట్టి కొంత జనాలను గెలుచుకోవడం కోసం కాదు. అందుకనే సేవకుల సదస్సులను ఎప్పుడు చెబుతూ ఉంటాను, సంపదే కావాలంటే సైతాన్ గారికి దండం పెడితే అడిచేస్తాడు, సేవ చేయక్కర్లా. సేవ ఆత్మల కోసం చేయాలి, దేవుని రాజ్యం కొరకు చేయాలి, దేవుని మహిమ దిగిరావడం కోసం చేయాలి, ఒక గుడారాన్ని కట్టడం కోసం చేయాలి.
డబ్బు కోసమే సేవ అంటారు. ఇంత సేవ చేయించి చేయటం, సైతానికి ఒక్కసారి దండం పెడితే లోక రాజ్యాలు మొత్తం ఇచ్చేస్తాడు వాడు. యేసు ప్రభుకు పెట్టాడు ఆఫర్, పెద్ద మ్యాటర్ ఉంది నీకు. సేవ కారణం అది కాకూడదు. చెప్పండి, ఎలా చేయకూడదు? గురి లేకుండా ప్రార్థన. ఒక పాయింట్ మీద కూర్చున్నప్పుడు దాన్ని కూర్చోవాలంతే ప్రార్థన పట్టుదల. అంతేగాని పోన్లే మరి చట్టం మారాలనుకున్నాం కానీ బట్టలు వచ్చినాయి చాలు దేవుని స్తోత్రం. ఏడవది, పరిసయ్యుని ప్రార్థన నిందాపూర్వకంగా చేయకూడదు. నేను వీడి వలే దొంగని కాదు, వీడి వలే నేను తిండిపోతాను కాదు, వీడి వలే కాదు, నేను ఉపవాసం ఉంటాను, నేను ప్రార్థన చేస్తాను, నేను వీడి వలే. ఆ ప్రార్థన ప్రభుకు నచ్చిందా అండి? ప్రార్థనలో నిందిస్తూ ప్రార్థన చేయకూడదు, నిందాపూర్వక ప్రార్థన చేయకూడదు. 7 మాటలు చెప్పిన ఎలా ప్రార్థన చేయకూడదు చెప్పండి. 1, పాపముతో ప్రార్థన చేయొద్దు. 2, అసమాధానంతో ప్రార్థన చేయొద్దు. 3, అవిశ్వాసంతో చేయొద్దు. 4, విసుగుతో చేయొద్దు. 5, నిద్రతో చేయొద్దు. 6, గురి లేకుండా. 7, నిందాపూర్వకంగా ప్రార్థన చేయ. నేను వాడేలే ఆడు ప్రభు చెడ్డోడు ప్రభు, నేను అలాంటి కాదు ప్రభు, ఆడు తినేస్తాడు ప్రభు, నేను ఉపవాసం ఉంటాను ప్రభు, ఆడు దశమాగోడు ప్రభు, నేను ఎత్తాను ప్రభు. ఈ నిందాపూర్వకమైన ప్రార్థన చేయకూడదు, చేయకూడదు.